Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో కడపసైడ్ చేసుకునే ఎండుమిరపకాయతో వేరుశనగకాయ పప్పుల పచ్చడి చాలా బాగుంటుందండి. కమ్మగా, స్పైసీగా, కారంగా, పుల్లంగా అయితే భలేగా ఉంటుంది. వేడి వేడి అన్నం పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ పచ్చడి వేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. మరి స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు, ప్లీజ్ లైక్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసుకున్నాను, చిన్న సైజు ఉంటుంది కదా అంత అయితే తీసుకున్నాను. మీకు చూపించడానికి అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంత చింతపండుని ఫస్ట్ శుభ్రంగా నీళ్ళు పోసి కడిగి మళ్ళీ అందులో మునిగేంత వరకు నీళ్ళు పోసి నానపెట్టుకొని ఉంచుకోండి. ఫస్ట్ మనం చేయాల్సిన పని చింతపండు నానపెట్టుకోవడమే. ఎందుకంటే అవి పప్పులు అవి వేయించుకునే లోపు చింతపండు బాగా నానిపోతుంది కాబట్టి ఈ విధంగా మీకు ఎన్ని నీళ్ళు కావాలో, పచ్చడికి ఎన్ని నీళ్ళు అవసరమవుతాయి ముందే నీళ్ళు ఎక్స్ట్రా వేసి పెట్టుకుంటే మనకి పచ్చడిలోకి బాగా యూజ్ అవుతాయి. అంటే మామూలు సపరేట్ వాటర్ లేకుండా అవే యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు వరకు వేరుశనగ పప్పులు వేసి లో ఫ్లేమ్లో దూరగా వేయించుకుంటున్నాను. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండండి, అన్నీ కరెక్ట్గా వేగుతాయి. 80% అయితే వేగాయి కదా. ఈ టైంలో మనము కొద్దిగా ధనియాలు, జీలకర్ర వేసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీగా ఈ విధంగా వేగిన తర్వాత వేయండి, రెండు ఒకేసారి వేగిపోతాయి. ముందే వేసారంటే జీలకర్ర, ధనియాలు ఫస్ట్ తొందరగా వేగిపోయి వేరుశనగ పప్పులు కొంచెం లేట్గా వేగుతాయి కదా, అలా జీలకర్ర ధనియాలు తొందరగా మాడిపోతాయి. లేదంటే మీరు సపరేట్గా అయినా వేయించుకోవచ్చు. నేను వచ్చేసి 80% వేరుశనగ పప్పులు వేగిన తర్వాత పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసి లో ఫ్లేమ్లో ఈ విధంగా కంపల్సరీగా వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసి చల్లార్చి పెట్టుకోండి. నేనైతే ఒక బౌల్లో తీసేస్తున్నాను చల్లార్చుకోవడానికి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే మంచి రుచికరమైన పచ్చడి చేసుకొని కడుపు నిండా భోజనం అయితే చేయొచ్చు. జీలకర్ర, వేరుశనగ పప్పులు అలాగే ధనియాలన్నీ ఒక బౌల్లోకి వేసి చల్లార్చి పెట్టుకుంటున్నాను. మీరు కూడా అలానే చేయండి. కారానికి సరిపడా ఎండుమిరపకాయలు నేను వచ్చేసి 12 నుండి 13 వరకు తీసుకున్నాను కారానికి సరిపడా. ఇవి బాగా కారంగా ఉంటాయి, మీకు తగినన్ని తీసుకోండి. విత్తనాలు కూడా వస్తే వేగనివ్వండి, అవి కూడా బాగుంటాయి వేగితే. ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు చల్లారిపోయిన వేరుశనగకాయ పప్పుల్ని బాగా నలిపేయాలి పొట్టు ఊడిపోయేలాగా. అందులోనే జీలకర్ర ధనియాలు ఉన్నాయండి, మరి సపరేట్ చేసాను అనుకోవద్దు, అందులోనే ఉన్నాయి, అవి కింద ఉంటాయిలేండి. అలా చేస్తారంటే ఈజీగా పొట్టు అయితే వచ్చేస్తుంది. దోరగా వేయించితేనే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. దోరగా వేయించుకోండి కంపల్సరీగా. మీరు పచ్చి వాసన పోకుండా సరిగా వేయించుకోకుంటే పచ్చడి కూడా అంత టేస్ట్ ఉండదు, కొంచెం బంకగా కూడా ఉంటుంది. అదే అండి జిగురుగా. ఈ విధంగా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే నా దగ్గర చాట లేదు, చాట లేని వాళ్ళు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. బౌల్లో వేసుకొని పైకి కిందకి అన్నామంటే బౌల్లోని అలా చేసినా కూడా నీట్గా వచ్చేసింది చూడండి. మనకు అసలు బౌల్లో ఉండదు, సపరేట్ అయిపోతుంది పొట్టేయి. నీట్గా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు వీటిల్ని ఒక మిక్సర్ జార్లో అయితే వేసుకుందాము. ఈ వేరుశనగకాయ పప్పులు హాఫ్ కప్ వచ్చేసి 10 to 12 spoons అయితే ఉంటాయి వేరుశనగకాయ పప్పులు. మీరు మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉండాలంటే అలా వేసుకోండి, లేదంటే ఇంట్లో ఉన్న బౌల్తో హాఫ్ కప్ వేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజు జార్ అయితే తీసుకున్నాను. ఇంత పచ్చడి చిన్న జార్లో సరిపోదు కదా, అందుకు మీడియం సైజు మిక్సర్ జార్లో వేయించిన వేరుశనగకాయ పప్పులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చడి సరిపడా సాల్ట్. మూత పెట్టి గ్రైండ్ చేసేయండి. మూత తీసేసి ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసేయండి. ఒక మిరకాయ అయితే నలగలేదు కదా, ఇప్పుడు చింతపండు నీళ్ళు వేసినప్పుడు నలిగిపోతుంది. మిక్స్ చేసి నానబెట్టిన చింతపండుని అందులో ఉన్న కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పచ్చడిలాగా అయితే గ్రైండ్ చేసుకోండి. మీకు రోలు ఉంటే రోట్లో దంచుకోండి, ఇంకా బాగుంటుంది. నాకు రోల్ లేదు కాబట్టి ఇలా మిక్సర్ జార్లో అయితే వేసి గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. రోట్లో దంచిన పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా లేని వాళ్ళు ఏం చేద్దాం, ఇలా అడ్జస్ట్ అయితే అయిపోవాలి. చింతపండు నీళ్ళు వేసేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఎక్కువ సాఫ్ట్గా లేకుండా రోటి పచ్చడి మనకి ఎలా ఉంటుంది బరకగా ఆ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఆ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేశారంటే వేరుశనగకాయ పప్పుల పచ్చడి రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ కదా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఆ ఫ్లేవర్ ఉంటుంది చూసారండి, వేరుశనగకాయ పప్పుల పచ్చడి చాలా బాగుంటుంది. ఒక పక్క మనం గ్రైండ్ చేస్తూ ఉంటేనే ఆ వాసన అనేది వస్తూ ఉంటుంది ఇల్లంతా. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే నేను తీసేస్తున్నాను. పచ్చడి మరీ గట్టిగా ఉంది కదా, ఇంకొద్దిగా మిక్సర్ జార్లో నీళ్ళు వేసి వేసేద్దాము. చింతపండులో ఉన్న నీళ్ళు వేయండి మీ దగ్గర ఉంటే, ఇంక లేకుంటే మామూలు నీళ్ళైనా వేసుకోవచ్చు. చింతపండులో నానబెట్టిన నీళ్ళు ఉంటే ఇంకా బాగుంటుంది. నేను మిక్సర్ జార్లో నీళ్ళు వేసి వేసేది కెమెరా ఆన్ చేయడం మర్చిపోయాను హడావిల్లో. తర్వాత ఇంకొద్దిగా మిక్సర్ జార్లో వేసి మీకు చూపించడానికే వేసాను రెండోసారి. ఏం చేద్దాం, మళ్ళీ మార్నింగ్ లంచ్ బాక్స్లకు చేయడం హడావిడి ఇది, సారీ ఏమనుకోవద్దండి. కొద్దిగా మీకు ఎన్ని అయితే నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు వేసుకొని బౌల్లో వేసేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పచ్చట్లో అయితే వేసేయండి. అంతే, కడప సైడ్ చేసుకునే ఎండుమిరపకాయతో వేరుశనగకాయ పప్పుల పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం లేకుండా మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నెయ్యి వేసుకొని తినండి వేడి వేడి అన్నంలో, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అనేది కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మేము కారంగా బాగా తింటాము. ఒకవేళ ఇంకా కారం తక్కువ తినే వాళ్ళైతే నార్మల్గా వేసుకోండి, పులుపు ఉప్పు కారం సరిపోయేలాగా. బాగా స్పైసీగా తినే వాళ్ళైతే ఎండుమిరపకాయలు మీరు ఇంకా కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వేసింది కరెక్ట్గా సరిపోయింది పచ్చడికి, ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి. పెద్దవాళ్ళకైతే ఇంకా కూడా ఒక 4 to 5 chillies అయితే వేసుకోవచ్చు, రెడ్ చిల్లీ. మీకు ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.